రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన C B news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ రాజమండ్రి దగ్గర ఉన్నామండి. ఒకసారి అయితే అప్పాజీ ఉన్నాడు. అప్పాజీ నమస్తే.
నమస్తే అన్న.
ఒకసారి మన లొకేషన్ చెప్పరా రైతులకి?
మాది తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం. నా పేరు వచ్చి కన్నట అప్పాజీ. మన అప్పాజీ డైరీ ఫామ్లో ఉన్నామన్న. మా దగ్గర ప్యూర్ murra జాతి గేదెలు, గ్రేడెడ్ murra జాతి గేదెలు, బన్నీ గేదెలు, జాఫర్వాడి క్రాసింగ్ గేదెలు, ఈ నాలుగు రకాల గేదెలు కూడా మూడు వందల అరవై ఐదు రోజులు ఇరవై నుంచి నలభై గేదెలు అమ్మకానికి ఉంటాయన్న. రేట్ల విషయానికి వస్తే ఎనభై నుంచి లక్ష ఇరవై, లక్ష ముప్పై, లక్ష యాభై వేలు వరకు కూడా గేదె రేటు ఉంటుంది. ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఆల్ ఇండియా ఎంత దూరం డీజిల్ నిమిత్తం కొట్టించుకుంటే వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ చేస్తామన్నా. ఈరోజు మన దగ్గరికి మన డైరీ ఫామ్కి ఒక రైతు వచ్చాడన్న, పెబ్బేరు నుంచి పెబ్బేరు నుంచి వచ్చాడన్న.
ఓకే, ఫిబ్రవరి నుంచి వచ్చాడా? ఓకే
రమేష్ గారు పేరు. రెండు బర్రెలు తీసుకున్నాడన్న రెండు లక్షల యాభై రెండు వేలకి. ఆయన ఏ రేట్లో తీసుకున్నాడో ఏ ధరలో తీసుకున్నాడో సార్ రైతు మాటలు ఉందామన్న.
ఓకే,
చెప్
నమస్తేనా.
నమస్తే అన్న, నా పేరు రమేష్.
మీ పేరు ఒకసారి చెప్పు. ఎక్కడి నుంచి వచ్చిరా మీరు?
మాది పెబ్బే ఆత్మకూరు మండలం రీజనల్, పెబ్బేరు మండలం దగ్గర ఉంటుంది.
ఓ
పెబ్బేరు పక్కన ఉంటుంది.
ఓ
పెబ్బేరు నుండి పది కిలోమీటర్లు మా ఊరు, వనపర్తి డిస్టిక్.
డిస్టిక్ ఏది వస్తుంది? వనపర్తి డిస్టిక్ నుంచి వచ్చారు, తెలంగాణ. ఓకే, ఇప్పుడు మీ మీ దగ్గర ఫామ్ ఉందా ఆల్రెడీ?
ఆల్రెడీ ఉంది.
ఓకే, అప్పాజీదే ఎక్కడ చూసారు ఈ వీళ్ళ dairyfarm?
యూట్యూబ్లో యూట్యూబ్ ఛానల్లో చూసి కాల్ చేసాం.
చూసి వచ్చారు. ఓకే,
కాల్ చేస్తే అన్ననే రిసీవ్ చేసుకున్నాం మమ్మల్ని వచ్చి.
ఎక్కడ రాజమండ్రి వరకు చూసి.
రాజమండ్రిలో దిగితే అన్న ఉండి జగ్గంపేట వరకు బస్సు ఎక్కడ అంటే అడిగితే ఆడికి బస్ స్టాండ్ దగ్గరకు వచ్చి రిసీవ్ చేసుకున్నాడు.
ఓకే, మీకు ఆల్రెడీ ఫామ్ ఉంది కదా, ఎక్కడ తీసుకున్నారు buffaloes ఇది వరకు?
ఆల్రెడీ ఫామ్ ఉంది. ఇంతకుముందు కర్నూలులో తీసుకునేవాళ్ళు.
కర్నూలు తీసుకున్నారు. ఓకే, ఇక్కడైతే మనకి ఫస్ట్ టైమా?
ఫస్ట్ టైం ఇప్పుడు కొత్తగా వచ్చా.
ఎప్పుడు వచ్చారు మీరు? ఎన్ని రోజులు అయింది?
నిన్న ఈవినింగ్ ఆడ బయలుదేరితే ఈరోజు మార్నింగ్ ఇది దిగా
మార్నింగ్ దిగారు. సెలెక్ట్ చేసుకున్నారా గేదెలు?
చేసుకున్నాం.
ఏవి?
ఇదిగో
ఇదా? ఓకే, ఈ గేదె ఒకటి, ఇంకోటి
ఇదొకటి, అదొకటి అదొకటి
అదొకటి, రెండు.
అదొకటి, రెండా మూడా? రెండు తీసుకున్నారు ప్రజెంట్ అయితే. ఇంకా చూస్తున్నారా?
ఇంకేం ఇప్పటికైతే ఇవి తీసుకున్నాం,
ఇప్పటికైతే ఈ గేదెలు రెండు గేదెలు అయితే సెలెక్ట్ చేసుకున్నారు.
సెలెక్ట్ చేసుకున్నాం.
ఇవి డెలివరీ అయినాయి అంట కాలేదంట?
కాదులేదు, ఇంకొక ఇది ఒక ఫిఫ్టీన్ డేస్ పట్టవచ్చు, అదొక టెన్ డేస్ పట్టవచ్చు.
ఓకే, మరి డెలివరీ అయినాక ఏదైనా ప్రాబ్లం వస్తే గ్యారంటీ ఇచ్చారా?
అన్న గ్యారంటీ షూరిటీ రాసిస్తా అని చెప్పిండు. అదే ఒకవేళ ఏమైనా గుడ్ల మాకు కానీ ఒకవేళ మాకు లీటర్లు అని పాలు అని చెప్పిండు.
రాసిస్తా అని చెప్పి. దానా కూడా దానికి తగ్గట్టు వేయాలి కాబట్టి
దాన దా దానికి తగ్గ మూడేసి కేజీలు వేసుకోవాలన్న.
మూడేసి కేజీలు ఒక్కొక్క దానికి.
మూడు ఉదయం మూడు కిలోలు, సాయంత్రం మూడు కిలోలు అయితే ఏ గేదైనా సరే పాలు అవుతుంది.
సాయంత్రం
అదే కానీ దానా కానీ ఏదైనా తక్కువ పెడితే మాత్రం పాలు తగ్గుతాయి అన్న. ఏ గేదె కానీ అంతే, మేపుని బట్టి అవుతుంది అన్న. వాళ్ళ క్లైమేట్ బట్టి, వాళ్ళ మేతను బట్టి, అక్కడ కాలుష్యం వేసుకున్నాను బట్టి ఒక
మా దగ్గర ఆల్రెడీ dairyfarm రన్ చేస్తున్నాం కాబట్టి మేము దానికి తగ్గట్టే తిండి పెడతాం, దానికి తగ్గట్టు తిండి పెడతాం, దానికి తగ్గట్టు పాలు ఇవ్వాలి అనుకో రిటర్న్ కొట్టుకొస్తాం మేము.
రిటర్న్.
మీకు ఎన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది?
మాకు టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది. two years అంటే మా డాడీ వాళ్ళకు ఉండే ఇంతకుముందు, ఇప్పుడు నేను డివైడ్ అయినాం, సపరేట్ మెయింటైన్ చేస్తున్నాం.
Two years ex two years. మీరు చదువు ఏమైనా చదువుకొని జాబ్ చేస్తున్నారు?
ఇంటర్ ఇంటర్ కంప్లీట్ చేసిన. ఇంతకుముందు ఒక హార్వెస్టర్ ట్రాక్టర్ ఉండే, ఇప్పుడు ఆ ఫీల్డ్ వద్దని చెప్పేసి డైరీ ఫామ్లో దిగి టూ ఇయర్స్ అవుతుంది.
టూ ఇయర్స్ అవుతుంది. ఓకే, అన్నీ కూడా మరి చెప్పిన పాలు ఇచ్చినాయి, వాళ్ళు వేరే దగ్గర తీసుకొచ్చినాయి,
ఆ కర్నూలు ఇంతకుముందు తీసుకున్నా ఆడ వాళ్ళు ఎన్ని చెప్పిండ్రో వాళ్ళు ఏ లీటర్ చెప్పిందంటే ఒక లీటర్ తక్కువ ఇచ్చానా ఆరు కన్ఫామ్ ఇచ్చాయి, ఆరు కన్ఫామ్ ఇచ్చాయి వాళ్ళతో తీసుకున్నాం.
ఆరు కన్ఫర్మ్ ఇచ్చినాయి, ఆరు ఆరు అయితే పక్కా ఇచ్చిండ్రు.
ఆరు ఆరు పక్క ఇచ్చింది.
మొత్తం ముర్రానా? ఇక్కడ ఏం తీసుకున్నా?
నా ఈ టోటల్ ముర్రానే ఉన్నాయి నాతో మొత్తం.
ముర్రానే ఉన్నాయి. ఓకే, ఏ పాల లీటర్ ఎంత అక్కడ?
ఏంది పాల లీటర్ ఒక లీటర్ అరవై ఐదు నుంచి డెబ్బై వరకు పడుతుంది.
మీరే పోస్తారా ఇంట్లో లేకపోతే హోమ్ డెలివరీయా?
లే హోమ్ డెలివరీ ఏం లేదు, మా దగ్గర ఇంటి దగ్గరకు వచ్చి ఇంత వసుకుపోతారు.
తీసుకుపోతారు.
మిగిలినవి కేంద్రానికి వెళ్ళి మేమే పోసేస్తాం.
కేంద్రానికి పోతే రేట్ ఎంత ఇస్తారు?
కేంద్రానికి వస్తే అరవై ఐదు అరవై మన ఫ్యాట్ బట్టి వస్తుంది.
ఫ్యాట్ పర్సెంట్ ఎంత వస్తుంది ఫ్యాట్ ముర్రాలా?
ముర్రాల ఇప్పటికైతే seven point eight seven point nine వరకు వస్తుంది ఫ్యాట్, ఎయిట్ పాయింట్ జీరో వరకు వస్తుంది లాస్ట్.
ఓకే. బిల్స్ ఎట్లా బిల్స్ ఎట్లా వస్తాయి?
సమ్మర్ కాబట్టి
పదిహేను రోజులకు ఒకసారి వస్తాయా? పది రోజులు టెన్ డేస్కి ఒకసారి వస్తాయా?
టెన్ డేస్కి ఒకసారి వస్తుంది.
ఓకే. ఎంత ఆదాయం వస్తుంది మీకు?
ఇప్పుడు నా దగ్గర ప్రజెంట్ అయితే murra ఒక ఐదు ఉన్నాయి. ఇప్పటికి ఐదు అంటే ఒక మూడు ఇస్తాయి పాలు. మినిమం టెన్ డేస్కి ఒక సెవెన్ థౌసండ్ ఎయిట్ థౌసండ్ వరకు వస్తుంది టెన్ డేస్, ఏడు ఎనిమిది వేల వరకు సంపాదిస్తుంది.
టెన్ డేస్కి ఒక ఏడు ఎనిమిది వేలు సంపాదిస్తుంది.
వీళ్ళకి గుడ్ల మైక్ కానీ రొమ్ముకు కానీ పాలుకు కానీ గ్యారంటీ ఇచ్చామన్న. పాలు అయితే మాత్రం మేపుని బట్టి ఓ లీటర్ అటు ఇట్లా అవుతుంది. పాలు కూడా ఒకవేళ తగ్గినా వేరే బర్రెని మనం మార్చిస్తామని చెప్పాను. పాలు అన్నా అంటే ఇప్పుడు రైతు మేపుని బట్టి పాలు అవుతుంది.
ఓకే
ఏ ఏ గేదెన్నా వాళ్ళ ఇంటికాడ క్లైమేట్కి క్లైమేట్కి వాతావరణానికి అలవాటు పడినా ఒక నెల రోజుల దాకా పాలు సెట్ అవ్వదు. ఆ నెల రోజుల్లో దానగడ బాగా పెట్టుకుంటే మనకి పాలు అవుతుంది.
ఓకే ఓకే. ఇప్పుడు రేట్లు తగ్గినాయా? పది తగ్గినాయా?
రేట్లు ఏదో పదివేలు ఇరవై వేలు తగ్గిందన్న, మొన్నటి మీద తగ్గిందన్న.
తగ్గిందా? ఓకే. ఇప్పుడు ఈ రెండింటికి ఎంత పడ్డది? మూడు లక్ష
రెండు యాభై రెండు పడ్డాయి అన్న.
రెండు లక్షల యాభై రెండు
రెండు లక్షల యాభై రెండు వేలు అంటే ఎంత ఒక్కొక్క దానికి?
రెండు లక్షల యాభై రెండు వేలు అంటే
ఒకటి ఇరవై ఐదా? ఒక్కొక్క లక్ష ఇరవై ఆరు.
ఒక లక్ష ఇరవై ఆరు వేలు, ఒక లక్ష ఇరవై ఆరు వేలు పడ్డది.
ఓకే, లక్ష ఇరవై ఆరు వేలకు ఒకటే చెప్పున తీసుకున్నారు.
అవునన్న.
ఓకే. ఇది వరకు మనకి ఎండాకాలం పోయిన నెల ఎంత ఉండే?
లక్ష యాభై లక్ష అరవై ఉండేదన్న, తగ్గింది ఇరవై వేలు తగ్గిందన్న, బరిమే ఇరవై వేలు తగ్గింది.
లక్ష యాభై. ఒక తగ్గింది ఆల్మోస్ట్ ఒక ఇరవై వేలు అయితే గేదె మీద తగ్గింది. ఇక్కడైతే రైతు అయితే రెండు గేదెలు తీసుకున్నారంట. ఇప్పుడు రైతులకి మనకి ఈ కొత్తగా వచ్చే రైతులకు మీరేం చెప్తారు మన ఫామ్కి వచ్చితే?
కొత్తగా వచ్చే రైతులకైతే పది గేదెలు తీసుకున్న వాళ్ళకైతే ఒక ఐదే తీసుకోమని చెప్తానన్న. వాళ్ళు ఎవరన్నా ఎక్స్ప్రెషన్ ఉన్న రైతు తీసుకొని వచ్చి మన ఆంధ్ర తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం వచ్చి వాళ్ళు సెలెక్ట్ చేసుకొని బర్రెని బట్టి రేటు ఉంటుంది.
ఓకే,
వాళ్ళు ఏ బర్రె కావాలంటే ఆ బర్రె ఎక్స్ప్రెషన్ ఉన్న రైతుని తీసుకొచ్చుకొని ఓ లక్ష రూపాయల బర్రెని, లక్ష పదివేల బర్రెని, లక్ష ఇరవై వేల బర్రెని సెలెక్ట్ చేసుకొని ఒక ఐదు తీసుకెళ్తే ఆటోమేటిక్గా ఉన్నా కూడా వేసుకోవడానికి ఆయన అంచనా అనేది తెలుస్తుంది. పది తీసుకున్న వాడు ఐదే తీసుకోవాలి, ఐదు తీసుకున్న వాళ్ళు మూడే తీసుకోవాలి.
తెలుస్తుంది. ఐదే తీసు. ఓకే, అట్లా తీసు.
అలాగైతే ఏ రైతు కూడా నష్టపోడు, ఎక్స్పీరియన్స్ వస్తుంటుంది అనమాట రైతుకి,
ఓకే, అట్లా తీసుకుంటే ఎలాంటి ఇబ్బంది లేదు.
ఎలాంటి ఇబ్బంది ఉండదు.
ఓకే
పాలు అన్నాక పన్నెండు నుంచి పదహారు పద్దెనిమిది కూడా ఇచ్చే ఇరవై లీటర్లు ఇచ్చే బర్రెలు కూడా ఉంటాయి. పాలు అన్నదే పన్నెండు అంటే పది లీటర్లు వేసుకోవాలి, పద్నాలుగు లీటర్లు అంటే పన్నెండు లీటర్లు వేసుకోవాలి.
ఓకే, ఇది ఒకసారి చెప్పు, ఇది ఒకసారి, ఇది దీని డీటెయిల్స్.
అలాగా బర్రెని బట్టి రేటు ఉంటుంది.
ఇది ఎన్ని రోజులు టైం ఉంది? ఇంకా వారం ఉంది.
ఇది వారం ఉందన్న,
పాల కెపాసిటీ డెలివరీ అయితే ఎనిమిది ఎనిమిది ఏడేడు లీటర్లు అయితే పక్కా వేసుకోవచ్చు.
ఎనిమిది ఎనిమిది ఇచ్చింది అన్నది, ఏడు ఏడు లీటర్లు కన్ఫర్మ్ చేసుకోమన్నా.
ఎన్నో అయితే ఉంటుంది ఇది అందాదా?
సెకండ్ లాక్టేషన్ అన్న,
సెకండ్ లాక్టేషన్ ఉంటుంది అని చెప్తున్నారు. ఇది
ఇది కూడా సెకండ్ లాక్టేషన్ అన్న.
రెండో అయితే. ఇది ఎన్ని రోజులు టైం ఉంది? ఇది వారం ఉంది.
ఇది కూడా ఒక వారం ఉందన్న.
ఓకే, ఇది ఎన్ని పాలిస్తుంది అందాదా?
ఇది ఒక ఎనిమిది ఎనిమిది ఇస్తుంది అన్న, ఏడు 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 వేసుకుంటాం.
ఎనిమిది ఎనిమిది చెప్తున్నారు. అయితే మనకి సైజు ఏడేడు వేసుకోవాలి.
ఈ రెండు ఆ రైతుకి ఇచ్చామన్న, పెబ్బేరు రైతు.
అరే రైతుకి ఇచ్చేసారు. ఈ రెండు సేల్ అయిపోయినాయి. ఇది దీని విషయానికి వస్తే
ఇది అయితే మనకి ఓ లక్ష రూపాయలు లక్ష పదివేలు అలా పడుతుంది అన్న.
లక్ష పదివేలు. పాలు ఎన్ని ఇస్తుంది అన్నది?
ఇది పాలు మనకి మనకైతే ఒక ఏడేడు, ఇది ఒక ఏడేడు లెక్కేసుకోవాలన్న.
ఏడు ఏడేడు లెక్క. ఓకే,
అంటే రేట్లు అంటే ఇంక ఎనభై నుంచి లక్ష యాభై వేలు దాకా ఉంటుంది. వాళ్ళు మాట్లాడుకోవచ్చు, లక్ష పదివేలు మాట్లాడుకోవచ్చు, లక్ష ఇరవై వేలు మాట్లాడుకోవచ్చు, లక్ష మాట్లాడుకోవచ్చు.
మాట్లాడు. ఓకే
అలా రేటుని బట్టి బర్రెని బట్టి రేటు ఉంటుంది అన్న.
ఓకే, దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇదైతే లక్ష ఇరవై వేలు పడుతుంది అన్న ఫైనల్ అన్న.
లక్ష ఇరవై. ఇది డెలివరీ అయిందా? ఇది డెలివరీ అయిందా?
అన్న ఇది డెలివరీ అయిందన్న.
ఇది అయిందా? ఓకే ఓకే, దూడ ఉందా దీనికి?
ఉదయం ఏడు సాయంత్రం ఏడు ఇస్తుంది అన్న. దూడ ఉందన్న, అది కూడా ఫీమేల్ కాఫ్,
ఓకే, దూడ కూడా ఉంది, ఫీమేల్ కాఫ్ ఉందని చెప్తున్నారు. ఇదైతే మనకైతే ఏడేడు లీటర్ పాలు చూసుకోవచ్చు ఇప్పుడు. దీ దీని విషయానికి వస్తే
పాలు పిండుకోవచ్చు అన్న. ఇదైతే ఒక లక్ష నలభై వేలు అలా పడుతుందన్న.
లక్ష నలభై ఐదు వేలు.
లక్ష నలభై వేలు లక్ష నలభై వేలు నేను చెప్తున్నాను, మీరు మాట్లాడుకోవచ్చు, ఇబ్బంది లేకుండా.
ఓకే, మాట్లాడుకోవచ్చు. లక్ష నలభై వేలు చెప్తున్నారు. పాల కెపాసిటీ అందాదా?
పాల కెపాసిటీ అయితే పదహారు లీటర్లు అన్న, పదహారు లీటర్లు.
పదహారు లీటర్లు. ఓకే, ఇవి వచ్చేసి ఇది చెప్తావా? అది అది ప్రెగ్నెంట్తో ఉందా?
ఇది ప్రెగ్నెంట్ అన్న, ప్రెగ్నెంట్ అన్న తొంభై వేలు పడుతుంది.
ఓకే, చూడు, తొంభై వేలు. ఓకే, ఎనభై వేలు.
అంటే ఎనభై వేలు స్టార్టింగ్ అన్న.
ఓకే, అదేనా ఎనభై వేలకి అయితే?
అదే ఎనభై వేలు.
ఎనభై వేలు అయితే స్టార్టింగ్ అది చూసుకోవచ్చు. అదే ఎన్ని లీటర్ పాలు ఇస్తుంది అందాదా? అది ఆరు ఆరు ఇస్తుంది.
అదొక ఆరు ఆరు ఇస్తుంది అన్న,
ఇంకెన్ని రోజులు టైం ఉంది? అది టెన్ డేస్.
టెన్ డేస్ ఉంటుంది అన్న.
ఇది దీని గురించి ఒకసారి చెప్పు.
ఇదైతే ఈనేసిందన్న. ఇది ఇది కూడా ఒక ఆరు ఆరు ఇస్తుంది అన్న.
డెలివరీ అయిందా? ఆరు ఆరు లీటర్ పాలు ఇస్తుంది.
ఇదైతే వన్ ల్యాక్ చెప్తున్నాం అన్న, లక్ష రూపాయలు.
లక్ష రూపాయలు. ఓకే,
మాట్లాడుకోవచ్చు, వాళ్ళు వచ్చి ఎనభైకి తొంభైకి మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు.
ఏ రైతైనా సరే వచ్చి నేరుగా మాట్లాడుకోవడానికి బట్టి రేటు ఉంటుంది.
ఓకే, రైతులకి మన ఫామ్ నుంచి ఇచ్చే గ్యారంటీ ఉందా లేదా?
పాల గ్యారంటీ అయితే పన్నెండు నుంచి పదహారు లీటర్ల గ్యారంటీ ఇస్తామన్న మనం.
ఓకే
ఏ ఇక్కడ ఏ ఫామ్ అయినా సరే పన్నెండు నుంచి పదహారు లీటర్ల గ్యారంటీ ఇస్తాను. వాళ్ళు చూసుకొని పాలు చూసుకొని తీసుకుని వెళ్ళాలి.
ఓకే, ఇక్కడ పాలు చూసుకోవచ్చా? పాలు
పాలు చూసుకోవచ్చు అన్న, రెండు పూటలు పాలు చూసుకోవడానికి రూమ్స్ ఫెసిలిటీ ఉంది, ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబిలిటీ ఉన్నది.
ఓకే, సుడి గేదెలు తీసుకునేటప్పుడు గ్యారంటీ మాత్రం లెటర్ ఇస్తారు.
సూడి గేదెకి అయితే లెటర్ ఇస్తాను, గుడ్ల మైకి రూమ్కి.
రూమ్. ఓకే, పాలు చూసుకోవచ్చు.
ఈయనకి అయితే రెండు పూటలు పాలు చూసుకోవాలి, ఓ పదిహేను రోజులు ఇరవై రోజులు గ్యారంటీ ఇస్తాను.
ఓకే, ఒకసారి మీ కాంటాక్ట్ నెంబర్, అడ్రస్ మరొకసారి చెప్పా.
మాది తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం. నా పేరు వచ్చి కనట అప్పాజీ. మాది అప్పాజీ dairyfarm. మాది నేరుగా డైరెక్ట్గా మన అప్పాజీ డైరీ ఫామ్కి వస్తే బర్రె మీద ఇరవై వేలు తగ్గించిస్తాను. మరి నా కాంటాక్ట్ నెంబర్ వచ్చి nine three four six zero eight two one double eight.
Okay Appaji, thank you.
Thank you.
చూసుకోవచ్చు, ప్రజెంట్ అయితే అప్పాజీ డైరీ ఫామ్లో ఉన్నామండి. అవగాహన రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదని చెప్తున్నారు. ఎనభై వేల నుంచి అయితే లక్ష ఇరవై, లక్ష ముప్పై, లక్ష యాభై వరకు ఉన్నాయంట. రేట్లు అయితే గేదె మీద ఒక పది పదిహేను వేలు అయితే తగ్గిందని కూడా మనకి అప్పాజీ అయితే చెప్పడం జరుగుతుంది. వీడియో మీద నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. వాట్సాప్ వీడియో కాల్ కూడా చేసి చూసుకున్న తర్వాత వాళ్ళైతే నేరుగా రావచ్చు అని చెప్తున్నారండి. నేరుగా వచ్చి కొనుగోలు చేస్తే మాత్రం పది నుంచి ఇరవై వేలు అయితే తగ్గిద్దని చెప్తున్నారు. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.